రిమోట్ గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని సంకెపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచి అభ్యర్థి రాజకుమార్ కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకెపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో సంకెపల్లి గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని అన్నారు. గ్రామంలో ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో సీసీ రోడ్లు, బోర్లు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుందామన్నారు. రిమోట్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. ఇక ఈ కార్యక్రమంలో గ్రామ మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులున్నారు.
అండదండతో ఉన్నా, పనులు చేస్తా.
సరేనా? ఏ పనులైనా చేసేటానికి ముందుకు వచ్చిండు, ఖచ్చితంగా చేస్తాడు.
ఆల్రెడీ మనకు ఏ అధికారం లేకుండా పనులు చేసినా ఇంకా చేసినందుకు రెడీగా ఉన్నా. సరేనా అక్క? ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
సలాం అలైకుం అబ్బా.
గిటార్ గిటార్
ఎవరు అజయ్ అభ్యర్థి, వార్డు మెంబర్ అభ్యర్థి. సలాం అలైకుం.
సరేనా? సరేనా?
మళ్ళీ ఒకసారి మనం అన్ని తిరుగుదాం ఫైనల్లో.
నెంబర్ టీవీ రిమోట్ గుర్తు
కవితమ్మ, అయ్యో రిమోట్ మర్చిపోక అసలుకే, సరేనా?
సరేనా?
రిమోట్ సరేనా?
ఒక్కసారి ఓలేసి చూసి రెండు అవకాశం ఇవ్వండి.
ఒక్కసారి ఎవరు చూసి వేయర్రి, సరేనా?
సరేనా అత్తమ్మా? సరేనా?
మర్చిపోకు పెద్దమ్మ గిటు
పని చేసి రెడీగా ఉన్నా, ప్రభుత్వంలో ఉన్నాం ఆల్రెడీ. సీనన్న అండదండలతో ఉన్నా. సరేనా? ఓలేసి చూసి సరేనా?
చూసేయర్రి, సరేనా?
ఒక్కసారి అవకాశం ఇవ్వండి నాకు. సరేనా?
సరేనా?
ఇంకా చేస్తాం ఆల్రెడీ అన్ని తెలుసు ఊళ్ళో ప్రాబ్లం.
బావా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి, మీ వార్డు మెంబరు, ఓట్లు కొనేకూరి అభివృద్ధి చేసుకోరు ఊరును. ఏ సమస్య ఉన్నా కానీ మాకు ఎప్పుడు ఎమ్మెల్యే గారితో ఓకేనా?
ఏం చేస్తాం
గుర్తుకే రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే మన ఓటు, రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం.
అభ్యర్థిగా మారవేని రాజకుమార్ అనే నేను సంకెపల్లి అభ్యర్థిగా మరియు అభివృద్ధి కోసమే ఈ సర్పంచ్ ఎన్నికలకు సిద్ధమయ్యాను. శ్మశాన వాటిక మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు ఆల్రెడీ చెప్పేశారు, 10 లక్షలు అనౌన్స్ చేసేశారు. ఐకేపీ సెంటర్ 45 దినాల డబ్బులు, 45 దినాల డబ్బులు ఒక 40 రోజుల్లోపే ఇస్తానని మాటిచ్చారు. మరియు మన స్కూల్ కాంపౌండ్ దానికి కూడా మాటిచ్చేశారు. బోర్లు 2 బోర్లు ఆల్రెడీ శాంక్షన్ చేసేసారు. ఇంకా 2 సీసీ రోడ్లు, 100 మీటర్లు 100 మీటర్లు 2 సీసీ రోడ్లు, 300 పట్టాలు, యువతి యువకుల 18+ డబ్బులు కూడా హామీ ఇచ్చారు. దీని గురించి సీనన్న దగ్గరికి మొన్ననే తీసుకెళ్ళాము, ఆల్రెడీ చెప్పేశాడు, మీరు డబ్బులు శాంక్షన్ చేశాడు. దయచేసి మా రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలని కోరుతున్నాను.